CinemaMohanకి స్వాగతం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ rashmikaకి డిసెంబర్ మంత్కి ఉన్నటువంటి ఒక చిన్న అవినాభావ సంబంధం గురించి మనం తెలుసుకుంటాం. శాండిల్వుడ్ బ్యూటీ rashmika mandanna గురించి ఇప్పుడు ప్రత్యేకమైన పరిచయం అయితే మనకు అక్కర్లేదు. ఎందుకంటే పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తూ, అంటే ఒక పక్క సౌత్, ఒక పక్క bollywood సినిమాలు, మరో పక్క పాన్ ఇండియా సినిమాలు, ఇట్లా అన్ని రకాల సినిమాలు చేస్తూ అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పిస్తున్నటువంటి అతి కొద్ది మంది హీరోయిన్స్లో rashmika mandanna ఒకరు. ఆమె కెరీర్ వచ్చి 2016లో స్టార్ట్ అయ్యిందనమాట. ఈ 8 ఏళ్ల కాలంలో, అంటే 2016 టు 2024, ఈ 8 ఏళ్ల కాలంలో ఆమె హీరోయిన్గా ఎదిగిన తీరు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు అనమాట. అందుకు ఆమె డెడికేషన్ కూడా ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఆమె సినిమాలను ఎంచుకునేటువంటి తీరు, వాటి కోసం ఆమె పడే కష్టము, దానికి కాస్త కలిసి వచ్చినటువంటి అదృష్టం, ఇవన్నీ rashmika mandannaకి ప్లస్ కావడంతో ఆమె హీరోయిన్గా ఒక్కో మెట్టు ఎదుగుతూ ఇప్పుడు అగ్ర హీరోయిన్స్లో ఒకరిగా నిలబడింది. rashmika mandannaకి డిసెంబర్ మంత్తో ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, ఇంతకీ ఆ రిలేషన్ ఏంటి అనేది వెళ్తే, rashmika mandanna 2016లో కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే కన్నడ ఇండస్ట్రీలో kirikparty అనే సినిమాతో తన కెరీర్ స్టార్ట్ చేసింది. దీంట్లో రక్షిత్ శెట్టి హీరో. ఈ సినిమా వచ్చేసి డిసెంబర్లో విడుదలయ్యిందనమాట. ఆ సినిమా తొలి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో పాటు rashmika mandanna చేసినటువంటి పాత్రకి చాలా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత 2017లో rashmika mandanna నటించినటువంటి రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకటి వచ్చేసి అందులో అంజనీ పుత్ర, రెండోది వచ్చి చమక్. ఈ రెండు సినిమాలు కూడా డిసెంబర్ నెలలోనే విడుదల కావటం విశేషం. ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి మరొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఈ రెండు సినిమాలు ఒక్క 2 రోజుల గ్యాప్లోనే, అంటే డిసెంబర్ 29న ఒకటి రిలీజ్ అయితే డిసెంబర్ 31న ఇంకొకటి రిలీజ్ అయిందన్నమాట. ఇలా అంటే ఒకే వారంలో రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. దీంతో అందరూ అటెన్షన్ rashmika మీద పడింది. ఆల్రెడీ kirikparty సక్సెస్ కలిసి వచ్చింది. దాంతోపాటు నెక్స్ట్ అంటే ఆ మరుసటి ఏడాదిలోనే ఆమె నటించినటువంటి రెండు సినిమాలు ఒకే వారంలో రిలీజ్ కావడంతో ఆమెకి మంచి పేరు వచ్చిందనమాట. ఈ సినిమాలు రిలీజ్ కావడంతో పాటు మంచి సక్సెస్ను సాధించడంతో rashmika mandanna పేరు వచ్చేసి శాండిల్వుడ్ ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయిందనమాట. ఎవరి హీరోయిన్ చాలా బాగా చేస్తున్నటువంటి ఒక మంచి గుర్తింపు వచ్చిందనమాట. ఇదే సమయంలో ఆమెకు టాలీవుడ్ నుంచి ఆఫర్ వచ్చింది. చలో సినిమాతో ఆమె టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. నాగశౌర్య హీరోగా నిర్మాతగా రూపొందినటువంటి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అంటే మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో rashmika mandannaకి తెలుగు ఆడియన్స్ లోనూ మంచి క్రేజ్ వచ్చింది అనమాట. అక్కడ నుంచి మహేష్ బాబుతో సరిలేరు నీకెవ్వరు సినిమాలో యాక్ట్ చేసింది అనమాట. ఇంకా ఏకంగా సూపర్ స్టార్తో నటించడంతో స్టార్ హీరోల సరసన నటించడం, అంటే స్టార్ హీరోల సినిమాల్లో ఆమెకు వరుస అవకాశాలు రావడం స్టార్ట్ చేసింది అనమాట. అలా క్రమక్రమంగా ఆమె ఏం చేసిందంటే మంచి మంచి అవకాశాలు అందిపుచ్చుకోవడం స్టార్ట్ చేసింది. rashmika mandannaకి మంచి పేరు తెచ్చినటువంటి సినిమాల్లో pushpa the rise ఒకటి. allu arjun సుకుమార్ కాంబినేషన్లో రూపొందినటువంటి ఈ సినిమాలో శ్రీవల్లి అనేటువంటి ఒక విలేజ్ గర్ల్ పాత్రలో rashmika mandanna చేసినటువంటి నటన అందరికీ బాగా నచ్చింది.
దానికి కొనసాగింపుగానే ఇప్పుడు pushpa2 cinema కూడా రిలీజ్ అవుతున్న సంగతి తెలిసింది. దీంట్లో కూడా ఆమె శ్రీవల్లి పాత్రలో ఆడియన్స్ ను మరోసారి మెప్పించబోతున్నారు. Pushpa the rise cinema December లోనే విడుదలైంది. డిసెంబర్ 15 విడుదలైంది. ఆ సినిమా ఏకంగా 360 నుంచి 390 కోట్లు కలెక్ట్ చేసింది. పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో పాన్ ఇండియా హీరోయిన్ గా రష్మిక మందన్నకి తొలి సక్సెస్ సాధించిన సినిమా వచ్చేసి పుష్ప the rise. అక్కడి నుంచి ఆమె వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేకుండా పోయింది. మంచి మంచి సినిమాలు ఇటు సౌత్ అటు నార్త్ వరుస సినిమాలు ఆమెకి క్యూ కట్టాయన్నమాట. వాటిలో ఆమె మంచి మంచి కథలను ఎంచుకుంటూ మంచి మంచి పాత్రలతో ప్రేక్షకులకు మరింత చేరువైంది. rashmika mandanna ఆడియన్స్ కనెక్ట్ చేసినటువంటి నెక్స్ట్ సినిమా animal. ఈ సినిమా కూడా డిసెంబర్లోనే విడుదలైంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో రణబీర్ కపూర్ హీరో. ఒక పక్క సౌత్ ఆడియన్స్ కనెక్ట్ చేస్తూనే bollywood ఆడియన్స్ కి కనెక్ట్ చేసిన సినిమా animal అని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ సినిమా ఏకంగా 900 కోట్ల వసూళ్లను సాధించింది. ఇలా rashmika కెరీర్ని గమనిస్తే ఆమెకు డిసెంబర్ మంత్ తో చాలా మంచి అవినాభావ సంబంధం మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది అనమాట. ఆమె ఫస్ట్ మూవీ కెరీర్ స్టార్ట్ చేసినటువంటి kirikparty అయినా కానీ ఆ తర్వాత విడుదలైనటువంటి అంజనీ పుత్ర, చమక్ సినిమాలు, ఇవి ఈ మూడు సినిమాలు కూడా డిసెంబర్లోనే విడుదలయ్యాయి. అలాగే ఆమెకు పాన్ ఇండియా రేంజ్లో మంచి గుర్తింపు తెచ్చినటువంటి పుష్ప the rise cinema కూడా డిసెంబర్లోనే విడుదలైంది. అలాగే ఆమెకి అటు సౌత్ అటు నార్త్తో మంచి ఒక అంటే ఆమెని నెక్స్ట్ రేంజ్కి తీసుకెళ్లిన సినిమా వచ్చి animal, అది కూడా డిసెంబర్లోనే రిలీజ్ అయింది అనమాట. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు రిలీజ్ కాబోయేటువంటి pushpa2 the rule cinema అంటే పుష్ప the rule cinema అది కూడా డిసెంబర్లోనే విడుదలవుతుంది. ఈ సినిమా ఆమెకి ఎంత మంచి ఫేమ్ తెస్తుంది అనేది తెలుసుకోవాలంటే మాత్రం మరి మనం ఒక 2-3 రోజులు ఆగాల్సిందే.